August 25వ తారీఖు కుంభరాశి వారికి ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురితో సమస్య రాబోతూ ఉంది. కుంభరాశి వారు ఎక్కడ ఉన్న ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇక మేమేం చెబుతున్నామో మీకు అర్థం కావాలి అంటే వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే తప్పకుండా మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న వ్యక్తులకి, అలానే ఉద్యోగస్తులకి, విద్యార్థులకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. గృహిణీలు కూడా ఈ సమయంలో మునుపటి కంటే సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అలానే ఈ సమయంలో కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. అదృష్ట యోగం అనేది వీరి యొక్క సొంతం కాబోతూ ఉంది. వీరి చుట్టూ ఉండే అనేక రకాలుగా ఉండే సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. కానీ కొంతమంది వ్యక్తులు, అంటే ఒకరిద్దరు కాదు, ముగ్గురు వ్యక్తులతో మాత్రం మీకు సమస్యలు అనేవి ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తులు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోవలసిందే. కళ్ళు కూడా ఊహించి ఉండరు. అలాంటి వ్యక్తులతోనే మీకు సమస్యలు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఈ సమయం అనేది ఎంతటి విచిత్రంగా ఉంటుంది అంటే గనక ఈ సమయంలో వీరు ఏదో చేయాలి అని తపన పడుతూ కష్టపడుతూ ఉంటారు. కానీ తీరా చేతిదాకా వచ్చి చేజారిపోయినంత పనవుతుంది. అలా వీరికి కొంతమందికి జరుగుతుంది, అందరికీ అని చెప్పలేను, ఖచ్చితంగా కొంతమందికి మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఎవరికి గోచార ఫలితాలు ఒకే విధంగా ఉండవు. ఒకే రాశికి చెందిన వ్యక్తులే అయినప్పటికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే గోచార ఫలితాలు ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా అలానే వీరికి జాతకంలో ఉండే దోషాలు సైతం ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. జాతకరీత్యా ఉన్నటువంటి ఏవైనా సరే ప్రభావాలు, అవి మంచైనా చెడైనా ఆ దోషాల నుండి విముక్తిని అయితే పొందుతారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా వ్యాపారస్తులకి అయితే మంచి ప్రయోజనాలు ఉన్నాయి, ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. అలానే వీరికి ఏవైనా సరే సమస్యలు వెంటాడుతూ ఉన్నట్లు అయితే గనక, లేదా మనస్సు అనేది బాలేదు అంటే ఇంట్లో ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. ఒక 4 రోజులు బాగుంటారో లేదో మళ్ళీ ఏదో ఒక సమస్య, ఏదో ఒక చికాకు, ఏదో ఒక చిరాకు అనేది వీరిని బాధ పెడుతూ ఉంటుంది. సమస్య ఏదైతే ఉందో అది వీరిని మనశ్శాంతిగా ఉండనివ్వదు. ముఖ్యంగా కుటుంబంలో ఉండే బరువు బాధ్యతను కుంభరాశి వారు ఎక్కువగా మోస్తూ ఉంటారు. ఆడవారైనా సరే కానీ ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కుటుంబం యొక్క బరువు బాధ్యతను చాలా అంటే చాలా బాధ్యతగా, చాలా సునాయాసంగా మోస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో ఎక్కువగా అవకాశాలను అయితే పొందబోతూ ఉన్నారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగరీత్యానే కాదు, వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరగబోతూ ఉంది. వ్యాపార అభివృద్ధి అనేది 100% కూడా ఈ రాశి వారికి జరిగి ధనవంతులుగా మారేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దానికోసం కొంచెం మీరు కష్టపడవలసి ఉంటుంది. కష్టపడి చూడండి, తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వృత్తిపరంగా, వ్యాపార పరంగా అయితే అభివృద్ధిని పొందబోతూ ఉన్నారు. కానీ ముగ్గురు వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేసి ఉన్నారు. అంటే మీ సొంత వారే, వారు ఎక్కడో బయట నుండి రారు. శత్రువులు ఎప్పుడూ కూడా బయట నుండి రారు, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే. మన చుట్టూనే ఉంటూ మనల్ని సమస్యల పాలు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉన్నారు. అలాంటి వ్యక్తులతో మన యొక్క అంటే ఫ్రెండ్షిప్ అనేది లేకుండా చూసుకోవాలి. అంటే మనం ఎదుగుతూ ఉంటే అనగదొక్కాలి అని చూసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారు ఏంటంటే పట్టుదల కలిగిన వ్యక్తులు, ఎక్కువగా పట్టుదలతో సాధించాలి అనే తపనతో ఉన్నటువంటి వ్యక్తులు. అందువల్ల ఈ రాశి వారికి ఏదైనా సరే అందని దాన్నైనా సరే వీరి యొక్క కష్టంతో ఖచ్చితంగా కూడా అందుకునేలాగా చేస్తారు అలాంటి వ్యక్తులు. కనుక వీరికి విజయం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. మరి అలా విజయం అనేది వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తులు చూస్తూ ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు అలాంటి రోజుల్లో ఉన్నాము. ఈ రోజుల్లో అలాంటి వారు చాలా అంటే ఎక్కువైపోయారు. అందులో కుంభరాశి వారికి నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది. వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా దృష్టి అనేది తగులుతుంది. జనాలు నరదృష్టిని పెడుతూనే ఉన్నారు. వీరికి శుభయోగాలు అనేవి ఉన్నా సరే కానీ వారు అంటే నరదృష్టి కారణంగా వీరికి రావాల్సిన ధనం కూడా ఆగిపోతూ ఉంటుంది. అలానే చేతిదాకా వచ్చి చేజారిపోతూ ఉంటాయి కూడా. అలా ఈ రాశి వారికి చాలా అంటే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముగ్గురు వ్యక్తులు ఖచ్చితంగా కూడా సమస్యల పాలు చేస్తూ ఉన్నారు. వీరిని సమస్యల్లోకి నెట్టేయాలని చూస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తుల వల్ల వీరికి సమస్యలు అనేవి అధికమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలా వీరికి సమస్యలు వచ్చి ఆర్థికంగా కూడా కష్టాలు అనేవి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు సమస్యలు అనేవి తప్పవు అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి జీవితాన్ని మీరు లీడ్ చేస్తారు. మనుషులు అంటే మీ సొంత వ్యక్తులే అయినప్పటికీ అలాంటి వారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారితో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరికి మీ రహస్యాలను చెప్పకండి. అంకిత భావంతో పనిచేయండి. ఎంత రహస్యంగా ఉంటారో, మీ యొక్క మంచి చెడుని దాచుకుంటూ ఉంటారో అంత మంచి ఫలితాలు ఉంటాయి. అంతే తప్ప మీరు ఎప్పుడూ కూడా మీ రహస్యాలను ఇతరులతో షేర్ చేసుకోవటం కానీ, రహస్యాలను ఇతరులతో చెప్పటం కానీ అస్సలు చేయకండి. ఇలా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముగ్గురు వ్యక్తుల వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అది మీ ఫ్రెండ్సే కావచ్చు, అలానే మిమ్మల్ని ఎప్పుడైనా ఎదిగే క్రమంలో ఇది వద్దు, అది వద్దు, ఇది చేయకు, అది చేయకు అనటం కానీ, మీ మనస్సు నొచ్చుకునేలాగా మాట్లాడి మీరు అంటే ఏదైనా మంచి చేయాలి అనుకుంటున్నా సరే కానీ వారు ఏమనుకుంటారో అని ఒక వ్యక్తి వల్ల మీరు ఆగిపోతూ ఉన్నారు అంటే అలాంటి వ్యక్తులను ఖచ్చితంగా మీరు దూరం చేసుకోవటమే మంచిది. మీరు ఫ్రీగా ధైర్యంగా ఎవరితో అయితే మీరు చేసే వృత్తిని చెప్పుకుంటూ ఉన్నారో లేదా మీరు ధైర్యంగా ఎవరితో అయితే ఉండగలుగుతున్నారో అన్ని విషయాలను చాలా ట్రూగా మాట్లాడగలుగుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులతో మాత్రమే పరిచయాన్ని, స్నేహాన్ని పెంచుకోండి. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.